Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి, మేమైతే ఈ వీకెండ్ ఒక ప్లేస్కి వెళ్ళాము. సో మాతో పాటు మీరు కూడా చూసేద్దరు పదండి. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసేసి ఉంటారు. సో మేమైతే kolleru వెళ్తున్నాము. ఇప్పుడైతే మేము kolleru పెద్దింట్లమ్మ టెంపుల్కి అయితే వెళ్ళట్లేదనమాట. ఆల్రెడీ మన ఛానల్లో లాస్ట్ టైం మేము టెంపుల్కి వెళ్ళిన వీడియో అంతా కూడా అప్లోడ్ చేసేసాను. ఎవరైనా చూడకపోతే విజిట్ చేసేయండి. ఇప్పుడైతే మనం kolleruలో ఉన్న బర్డ్ శాంచురీకి అయితే వెళ్దాము. సో ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూసేయండి, మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడైతే మనం ఈ ప్లేస్కి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాము. మనమైతే భీమవరం నుంచి స్టార్ట్ అయ్యామండి. భీమవరం నుంచి థర్టీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే వచ్చిందనమాట. కైకలూరు నుంచి అయితే చాలా దగ్గరండి. కైకలూరు పక్కనే ఉన్న ఆటపాకలో ఉంటుంది ఈ బర్డ్ శాంచురీ అయితే. సో మనకైతే ఫోర్ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. అదే ఏలూరు నుంచి అయితే ట్వంటీ నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. లోకల్లో ఉన్న వాళ్ళకైతే the best place అండి. వీకెండ్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. కానీ వీకెండ్స్లో కానీ ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాటర్ అలాగే ఫుడ్ అయితే పట్టుకెళ్ళండి. ఎందుకంటే మనకు అస్సలు అక్కడ ఏమీ దొరకవన్నమాట. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ ఉప్పుటేరు దాటేసి కొంచెం ఎదరికైతే వచ్చేసాము. ఆ ఫ్లైఓవర్ దిగ్గానే కొంచెం ఎదరికొస్తే మనకి టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే మనం పెద్దింట్లమ్మ టెంపుల్కి వెళ్తాము. ఇదైతే టెంపుల్కి వెళ్లే దారండి. ఇంకా మనమైతే ఆటపాక వరకు వెళ్ళాలన్నమాట. ఆల్మోస్ట్ కైకలూరు దాకా వెళ్ళిపోతాము. కైకలూరుకి ఒక్క ఫోర్ కిలోమీటర్స్ ముందు మనకి ఈ బోర్డు అయితే కనిపిస్తుంది అనమాట. ఆటపాక అనే విలేజ్ లో కనిపిస్తుందండి ఈ బోర్డు మనకి. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాక విలేజ్ అంతా దాటేశాక అయితే ఒక ఏరియా వస్తుందన్నమాట, చెరువులు అవన్నీ. అవి దాటాక మనకైతే మన డెస్టినేషన్ కూడా వచ్చేస్తుంది. ఈ ప్లేస్ అయితే చాలా ఫేమస్ అండి. కానీ వీళ్ళైతే ఇక్కడ ఏమీ ప్రొవైడ్ చేయలేదు, అలాగే పబ్లిసిటీ కూడా ఏం లేదనమాట. కొంచెం అయితే కన్ఫ్యూజ్ అవుతాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వచ్చే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా గూగుల్ మ్యాప్స్ అయితే పెట్టుకుని రండి. ఖచ్చితంగా ఆటపాక వరకు వచ్చాక అయితే ఈ బోర్డు మటుకి ఖచ్చితంగా చూసుకుంటూ రావాలి. సో ఈ చెరువులన్నీ దాటేశాక అయితే మనకి పెలికన్ ప్యారడైజ్ అని అయితే కనిపిస్తుంది అనమాట. అదే బర్డ్ శాంచురీ. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోయి మొత్తం ఎక్స్ప్లోర్ చేసేద్దాము. ఇక్కడైతే బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ ప్లేస్ అయితే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుందండి. అలాగే ఇక్కడ టికెట్స్ అవి కూడా అవైలబుల్లో ఉంటాయి. అవి కూడా నేను మీకు ఇక్కడ మెన్షన్ చేశాను. మేమైతే బోటింగ్కి తీసుకున్నాం అనమాట. బోటింగ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్, అలాగే పెద్దవాళ్ళకి వచ్చేసి ఫార్టీ రూపీస్, చిన్న వాళ్ళకి వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. ఇంకా ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి గట్టువారే నడుచుకుంటూ ఎదరికైతే వెళ్ళిపోవాలి. కొంచెం ఎదరికి వెళ్ళాక మనకైతే బోటింగ్ అవైలబుల్లో ఉంటుంది. అలాగే అక్కడే మనకి మ్యూజియం కూడా ఉంటుందన్నమాట, ఈ బర్డ్స్కి సంబంధించింది. సో అవన్నీ చూద్దాము. పిల్లలైతే ఈ ప్లేస్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే వాళ్ళకి రకరకాల పక్షులు కనిపిస్తాయి. అలాగే బోటింగ్ అవైలబుల్లో ఉంది. మ్యూజియం కూడా చాలా బాగా నచ్చింది పిల్లలకి. సో ఈ వీడియోలో ఇవన్నీ కూడా చూద్దాము. నెక్స్ట్ మనం మ్యూజియం దగ్గరికి వెళ్ళి మ్యూజియంలో అవన్నీ ఎక్స్ప్లోర్ చేసేసి బోటింగ్కి కూడా వెళ్ళిపోదాం. ఈ వీడియోలో kolleru గురించి అయితే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందామండి. kolleru కృష్ణా మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో విస్తరించి ఉంది. ఈ kolleru సరస్సుకు అయితే ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి. అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఫోన్ చేసి పెట్టుకుని ఎక్కుతా.
హాయ్,
హాయ్.
Welcome back to Godavari Family one fifty-five.
మా ఇద్దరిని తీ.
నచ్చిందా?
Yes.
మరి చూడు రేషు.
నాన్నది.
With birds చూస్తున్నారా? సో చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనం రకరకాల బర్డ్స్ని అయితే చూడొచ్చు అనమాట. ఇక్కడైతే మనకు కొన్ని కొన్ని మట్టి దిబ్బలు అలా ఉన్నాయన్నమాట, కొన్ని కొన్ని చెట్లు, అలాగే వాటికి కొన్ని స్టాండ్స్ అవి కూడా ప్రొవైడ్ చేశారు. వాటి కోసమే ఇదంతా కూడా చెరువుగా కూడా ఏర్పాటు చేశారనమాట. ఇంకా ఇక్కడైతే మృదులు మొత్తం బర్డ్స్ అన్ని నేమ్స్ తెలుసుకుంటున్నాడు. అలాగే ఏ బర్డ్ ఎలా ఉంటుంది అని కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాడు మీ అందరికీ. వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు ఈ ప్లేస్కి తీసుకురమ్మని, బట్ మాకే కుదరలేదు. సో ఫైనల్లీ వాడికి నచ్చిన ప్లేస్కి అయితే వచ్చేసాము. అండ్ ఇంకా ఇప్పుడైతే మనం కొంచెం ఎదురుకు వెళ్ళాక మనకి ఇక్కడ వాచ్ టవర్స్ అవి కూడా ఉంటాయి. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. మనం టికెట్స్ తీసుకున్న దగ్గర నుంచి బోట్ దగ్గరికి వెళ్ళడానికి అయితే కొంచెం నడవాలండి. సో ఈ లోపు కొంచెం రిలాక్స్ అవడానికి అక్కడక్కడ బెంచెస్ కూడా వేశారు. ఈ లోపు నాకైతే ఇక్కడ ఒక బర్డ్ కనిపించింది. దీని పేరు అయితే కొండింగాయ అంట. వీళ్ళ ముగ్గురు అయితే ఎక్కడ దొరికితే అక్కడ సెటిల్ అయిపోతున్నారండి. మంచి వ్యూ చూసుకుంటున్నారు, ఫొటోస్ అయితే తీసేయమంటున్నారనమాట. ఇంకా మీరు పెద్దవాళ్ళని తీసుకొచ్చినా ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్ని. కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా ఫుడ్, వాటర్ అయితే తీసుకురండి. అలాగే ప్లాస్టిక్ అయితే అస్సలు తీసుకురావద్దు. వీళ్ళు ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేస్తున్నారు. So maximum steel or glass ఐటమ్సే prefer చేయండి. నేను వీడియోస్ అవి తీసుకుంటుంటే వీళ్ళ ముగ్గురు అయితే మంచిగా టైం పాస్ చేసేస్తున్నారు. ఇక్కడ కొంచెం ఎదురుకొచ్చేసరికి ఈ ప్లేస్ అయితే ఉందన్నమాట. కొంచెం చెరువుకు దగ్గరగా ఉండేలాగా కొలన్ టైప్ అయితే పెట్టారనమాట స్టెప్స్ అవిని. సో ఇంకా వీళ్ళైతే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ నేను వెళ్ళేసరికి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. సో ముగ్గురు అయితే నాకు అస్సలు దొరకలేదండి, ఫుల్ ఎంజాయ్ చేశారు. అలాగే కొంచెం ఎదురుకు వెళ్ళాక వాచ్ టవర్స్ టైప్ పెట్టారనమాట, కొంచెం వ్యూ అంతా కనిపించడానికి. సో అవి కూడా ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడైతే వీళ్ళిద్దరూ రేష్వికాని ఆట పట్టించేస్తున్నారండి, రేష్విక ఫ్రెండ్ రేష్విక ఫ్రెండ్ అని చెప్పి. సో అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసి మళ్ళీ మేము ఎదురుకైతే వెళ్ళిపోతున్నాము. సో మనం కొంచెం లెక్క నడిచొచ్చాక అయితే మనకి వాచ్ టవర్ కనిపిస్తుంది. సో వాచ్ టవర్ పైకి ఎక్కి వ్యూ ఎలా ఉందో కూడా చూద్దాము. సో మేమైతే వాచ్ టవర్ ఎక్కేసామండి. ఇంకా ఇక్కడి నుంచి వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. పక్షులన్నీ కూడా కనిపిస్తున్నాయి. అలాగే చెరువు చూసారా ఎంత పెద్దగా ఉందో. వాటి కోసం ఈ చెరువు అంతా ఏర్పాటు చేశారంటండి. ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి వస్తాయి పక్షులన్నీ కూడా. ఇక్కడైతే పైనుంచి వ్యూ అంతా చూసేసుకుని ఇంకా కిందకు కూడా వెళ్ళిపోదామండి. మ్యూజియం దగ్గరికి వెళ్దాము, టైం కూడా అయిపోతుంది, మళ్ళీ వాళ్ళు క్లోజ్ చేసేస్తారు. సో ఇంకా ఇప్పుడైతే మనం కిందకు వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా మ్యూజియం దగ్గరికి వెళ్ళి బోట్ రైడ్కి కూడా వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఎక్కేటప్పుడు రేష్విక ఎక్కేసిందండి, దిగేటప్పుడు కూడా దిగిపోతానంటుంది. అసలు భయమే లేదనమాట దానికి. ఇంకా ఇదంతా కాదని చెప్పి నేనైతే ఎత్తుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మేము నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇప్పుడు మనం ఎక్కిన వాచ్ టవర్ ఇదనమాట. కొంచెం ఎదురుకు వెళ్తే మనకి మ్యూజియం దగ్గర ఇంకొక వాచ్ టవర్ కూడా ఉంటుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. సో చూసారు కదా, మేము ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇక్కడే బోటింగ్స్ అవి ఉంటాయి. ఆ వాల్ వెనకాలంతా కూడా మనకి మ్యూజియం ఉంటుంది. అలాగే పిల్లలకి పార్క్ కూడా అవైలబుల్లో ఉంది. అవన్నీ నేను మీకు చూపిస్తాను. సో టైం అయితే మర్చిపోకుండా గుర్తుంచుకోండి, మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుందన్నమాట.
సో ఇప్పుడైతే మనం మ్యూజియం లోపలికి వెళ్ళిపోదాము. రేష్విక అయితే ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే మనకి సైడ్ అంతా కూడా చెరువు ఉంటుందన్నమాట. ఒక సైడ్ మ్యూజియం, చిన్న మ్యూజియం ఉంటుంది. సో మ్యూజియం దగ్గర కూడా ఒక వాచ్ టవర్ ఉంటుందని చెప్పాను కదండి, అది ఇదే అనమాట. సో ఇది కూడా రేష్విక ఒక్కతే ఎక్కేస్తుంది చూడండి, ఎంత చెప్పినా దానికి భయం లేదు. సో ఇంకా మృదులు ఎక్కాడు కదా, తను కూడా ఒక్కతే ఎక్కేయాలన్నమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే భయం వేసి దాని వెనకాలే వెళ్తున్నారు. ఆ రోజు అయితే రేష్విక ఫుల్గా నడిచేసిందనమాట. అసలు ఎత్తుకోమని ఎక్కడా అడగలేదు, అదైతే ఫుల్ ఎంజాయ్ చేసింది ఈ ప్లేస్ని. ఎందుకంటే మనకు ఒక సైడ్ అంతా కూడా చెరువు దగ్గర మనకి పక్షులు కనిపిస్తూనే ఉంటాయి, ఏదో ఒకటి ఎగురుతూ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సౌండ్స్ అవన్నీ కూడా వస్తాయన్నమాట మనకి, బర్డ్స్ సౌండ్స్. సో అవన్నీ ఎంజాయ్ చేసింది. సో చూసారు, పైకి వెళ్ళాక కూడా వాళ్ళ డాడీని పట్టుకోవద్దంటోంది. నేనైతే ఈ కిందంతా కవర్ చేసేలోపు వీళ్ళు కూడా కిందకు వచ్చేసారు. సో ఇప్పుడైతే మనం మ్యూజియంలోకి వెళ్ళి ఎలా ఉంటుందో చూద్దాము. నాకైతే లిటరల్లీ చాలా బాగా నచ్చిందండి, మీ అందరికీ కూడా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఎక్కడ లేట్ చేయకుండా మనమైతే ఇప్పుడు మ్యూజియం దగ్గరికి కూడా వెళ్ళిపోదాము. సో ఇదే కనిపించేదే మ్యూజియం అనమాట. మ్యూజియం బయట అయితే ఇలా ఒక స్టోన్ మీద ఒక బర్డ్ అయితే పెట్టారు. దీని పేరు వచ్చేసి వైట్ థ్రోటెడ్ కింగ్ ఫిషర్ అండి. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మ్యూజియం అంతా కూడా చూసేద్దాము. జస్ట్ టూ రూమ్సే ఉంటాయి, కానీ ఆ టూ రూమ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారనమాట. సో మీకైతే నేను చూపించేస్తాను. ఇక్కడ kolleru అంటే మెయిన్లీ చెరువులు ఇవి కదండి. సో లోపల ఒక రూమ్లో అంతా కూడా మనకి దానికి సంబంధించినట్టే ఉంటుంది. ఇంకొక రూమ్లో కొంగలకు సంబంధించిన ఇమేజెస్ అయితే ఉంటాయన్నమాట. సో నేను మీకు అన్ని డీటెయిల్గా చూపిస్తాను. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకైతే ఈ మ్యాప్ ఉంటుంది. ఇదంతా కూడా kolleru మ్యాప్ అండి. యాక్చువల్లీ kolleru అంతా కూడా మనకి రెండు జిల్లాల్లో ఉంటుందండి. ఒకటి కృష్ణ జిల్లా, రెండోది పశ్చిమ గోదావరి జిల్లా. సో వాటిల్లో మనకి ఏడు మండలాలు అలాగే నూట ఇరవై ఒక్క గ్రామాలు ఉంటాయి. సో అవే అన్నమాట ఇక్కడ అసెంబుల్ చేశారు. సో ఇప్పుడైతే మనం అక్కడి నుంచి పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్ళిపోదాము. సో నేను మీకు చెప్పాను కదా, మెయిన్లీ ఇక్కడ మనకు kolleru అదంతా అంటే ఫిషింగ్ అది ఉంటుంది. సో అందుకని చెప్పి ఆ థీమ్కి సంబంధించింది అయితే ఈ రూమ్లో డిస్ప్లే చేశారనమాట. ఈ రూమ్లో డిజైన్ చేసిన థీమ్ అంతా కూడా ఒక అతను అయితే చెరువు దగ్గరికి వెళ్ళి వల వేసినట్టయితే డిస్ప్లే చేశారనమాట. సో యాక్చువల్లీ ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా జీవనోపాధి అదేనండి, చెరువుల దగ్గరికి వెళ్ళి వలలు వేసుకుని చేపలు పట్టుకుని అమ్ముతారనమాట. సో ఆ సమయంలో కొన్ని కొంగలు అవి అయితే చేపలు తినడానికి వస్తూ ఉంటాయి. సో దాన్ని ఉద్దేశించి అయితే ఇక్కడ మనకి డిజైన్ చేశారు. ఈ రూమ్ అంతా కూడా దాని గురించి డిజైనింగ్ ఉంటుంది. kolleru అంతా కూడా మనకైతే ఆ రెండు జిల్లాల్లోనూ డెబ్బై ఏడు వేలకు పైగా విస్తరించిందండి. ఇంకా kolleru చుట్టుపక్కల జనాలు అయితే కొంతమంది ఇలాగా వలలు వేసుకుని చేపలు పట్టుకుని వాటిని అమ్ముకుంటూ ఉంటారు. సో అలాగే కొంతమంది అయితే ఇక్కడ మనకి కలవ పూలు అవి కూడా ఎక్కువ పూస్తాయి అన్నమాట. వాటిని కూడా ఫెస్టివల్స్ టైంలో మనకి టౌన్స్కి అవి తీసుకొచ్చి కూడా అమ్ముతారనమాట. సో ఇప్పుడైతే మనం అక్కడి నుంచి రెండో రూమ్లోకి వెళ్దాం. ఈ రూమ్లో అంతా కూడా మనకి కొంగల గురించి అయితే డిజైన్ చేసి ఉంటుంది. ఈ రూమ్లోకి రాగానే అసలు చూడ్డానికి ఎంత బాగుందోనండి. ఇక్కడైతే చెట్టు పైన ఒక కొంగను పెట్టారు కదా, దాని కింద కొన్ని ఆర్టిఫిషియల్ గుడ్లు కూడా పెట్టారనమాట. అవైతే మేము ఫస్ట్ చూడలేదు, తర్వాత చూసాము. సో అవి కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ మనకు కొన్ని బర్డ్స్ సంబంధించిన ఇమేజెస్ అలాగే వాటి డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాము. సో ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ ఇవన్నీ కొంచెం చూస్తూ ఉంటుంటే పిల్లలిద్దరూ అయితే మంచిగా కొంగ బొమ్మలతో ఆడుకుంటున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా వీళ్ళిద్దరూ అయితే ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్ని ఎంజాయ్ చేస్తూనే ఉన్నారనమాట స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు కూడా. సో ఇక్కడ కూడా మనకి కొంగల్లో వేరియస్ టైప్స్ ఆఫ్ కొంగల్ని అయితే డిస్ప్లే చేశారనమాట. కింద చెట్టు కింద పెట్టారు, అవి కూడా నేను మీకు చూపిస్తాను. బట్ ఈలోపు మా హస్బెండ్ అయితే ఈ గుడ్లు చూసేశారు. ఇంకా నేను కూడా చూద్దాం కదా అని వచ్చేసరికి నేనైతే షాక్ అయిపోయాను. నిజమైన గుడ్లు ఆర్టిఫిషియల్ గుడ్లు అస్సలు తెలియలేదండి, అంత బాగున్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా నా ఫేస్లో అసలు భలే అనిపించాయి అవి చూడగానే. మేము ఇవన్నీ చూస్తుంటే రేష్విక అయితే అసలు ఆ కొంగ బొమ్మను వదలట్లేదు, అది అక్కడే ఆడుకుంటోందనమాట. తీసుకెళ్ళిపోదామని కూడా అంటోంది, కానీ బట్ వాళ్ళు ఇవ్వరమ్మా అని చెప్పి కొంచెం నచ్చ చెప్పి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడి నుంచి మేమైతే బయటకు వచ్చేసాక పిల్లలకైతే ప్లే ఏరియా కనిపించిందండి. సో కొద్దిసేపు ఆడుకుంటాను అంటే ఇంక సరే అని చెప్పి తీసుకెళ్ళాము. ఇక్కడ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. వాల్ అంతా కూడా కార్టూన్స్ పెట్టారనమాట. పిల్లలు మంచిగా టైంపాస్ చేస్తారు. ఇంకా ఇక్కడైతే రేష్విక అలాగే మృదులు మంచిగా ఉయ్యాలు ఊగేస్తున్నారు. ఇక్కడైతే మేము అరౌండ్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్సే ఉన్నామండి. మళ్ళీ బోటింగ్ అది ఆపేస్తారేమో అని చెప్పి బోటింగ్ దగ్గరికి కూడా వెళ్ళిపోతున్నాము.
రేష్వి
గట్టిగా పట్టుకో రే,
గట్టిగా పట్టుకో.
చాలు. సరే అయ్యో, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో రేషు.
మేమైతే తిరిగి మళ్ళీ బోటింగ్ దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. బోటింగ్ దగ్గరికి వెళ్తున్నప్పుడు మాకైతే ఈ మంచి వ్యూ పాయింట్ కనిపించింది అనమాట. మంచిగా బెంచ్ అది వేసింది. సో కొద్దిసేపు ఇక్కడ కూర్చుని వెళ్దాం. ఈ లోపు ఒక బోట్ అయితే వెళ్ళిందనమాట. సో అది వచ్చాక వెళ్దాంలే అని చెప్పి మేమైతే ఇక్కడ రిలాక్స్ అయిపోతున్నాము. ఎందుకంటే చాలా దూరం నడిచొచ్చాం కదా, సో కాళ్ళు లాగేసాయి అనమాట అందరికీ కూడా. ఇంకా ఇక్కడైతే నలుగురం కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగేసామన్నమాట. వ్యూ చాలా బాగుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మరి పదండి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి బోట్ ఎక్కేద్దాము. బోట్ ఎక్కిన తర్వాత ఇంకొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. యాక్చువల్లీ ఆ రోజు లక్కీగా అయితే మా బోట్ ఎవ్వరూ ఎక్కలేదండి, మేము నలుగురమే ఉన్నామన్నమాట. ఆల్రెడీ ఒక ట్రిప్ అయితే వెళ్ళిపోయింది కదా. సో ఇంకా మేము వెళ్ళేసరికి క్రౌడ్ ఎవరు లేరనమాట. అప్పుడే వచ్చిన ఒక బ్యాచ్ అయితే లోపలికి వెళ్ళారు మ్యూజియం చూడ్డానికి. ఇంకా మేము టైం అయిపోతుంది అంటే మా నలుగురినే తీసుకెళ్ళాడు అక్కడ ఉన్న ఒక తాత అయితే. సో తనతో కూడా మాట్లాడించాను, అవన్నీ కూడా చూద్దాము. పదండి ఫాస్ట్గా వెళ్ళిపోయి బోట్ ఎక్కేద్దాం.
Boating, going to boating.
అంటే పర్మనెంట్ పోస్టులు కావు ఇవి, టెంపరీ పోస్టులు.
టెంపరీ సైబేరియా, ఆస్ట్రేలియా నుంచి వస్తాయమ్మా?
వస్తాయండి, చూపిస్తాను కదండి అవి.
ఎక్కడ? ఓకే.
మనం వెళ్ళేటప్పుడు
ఎప్పుడు ఎక్కువగా ఎక్కువ ఎప్పుడు వస్తాయి పక్షులు?
ఇదేనండి సీజన్. ఇంకా జ జనవరి నుంచి కదండి, అవి సెప్ ఆగస్టులో సెప్టెంబర్లో వస్తాయి.
ఎప్పటి నుంచి? జనవరి నుంచా?
అవి నవంబర్ డిసెంబర్లో గుడ్లు పెడతాయి, పిల్లలు చేస్తాయి. ఇప్పుడు పిల్లల మీద ఉన్నాయి అన్నీని.
ఓకే. మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతాయి ఇక్కడికి?
మళ్ళీ జూ జల మే నెలలో అన్ని నిరుడు పిల్లలు వెళ్తాయి. ఇవి ఇక్కడే ఉండిపోతున్నాయండి అన్ని. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయనుకోండి ఎల్లో పిల్లలు కదండి, ఎల్లో
ఓకే. అవి వెళ్ళిపోయి వస్తాయి మళ్ళీ.
అవి వెళ్ళిపోయి మళ్ళీ వస్తాయి అప్పుడు.
ఓకే, లాస్ట్ టైం పుట్టిన పిల్లలు ఇప్పుడు వెళ్ళిపోతాయి, ఇప్పుడు పుట్టిన ఇక్కడే ఉంటాయి.
అవుతాయి.
ఓకే.
అవి తల్లిలు వెళ్ళిపోయి పిల్లలు ఇక్కడే ఉంటాయా?
అమ్మ తల్లిలు ఉండాలి కదండి, దాన్ని మేత ఎవలేస్తారండి మరి.
అందుకే పిల్ల ఆహా, తల్లిలు పిల్లలు ఇక్కడ ఉండిపోయి వన్ ఇయర్ ఇక్కడ ఉండి ఇంకొక ఇయర్ వెళ్తాయి.
అదే వస్తారు.
రేష్విక ఇలా ఇలా అను.
సరే సరే, లేకపోతే లేదు, మనం
అటు వెళ్ళిపో, నీకు భయపెడుతుంది.
వద్దు, కూర్చో కూర్చో.
ఇటు వస్తే కొడతా.
ఇటే వస్తాయి, నువ్వు కూర్చున్న వైపే వస్తాయి. రేష్విక చూడు, బర్డ్స్ చూడు, పైన బర్డ్స్ వస్తున్నాయి చూడు.
ఇక్కడే కదా ఈ లోన్ తీసుకెళ్ళిన వీళ్ళు మేము ఎక్కియం. ఆ పది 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 మంది ఉన్నా ఎక్కియం పైకి.
అవునా? ఓకే.
ఏ కూడా వచ్చింది.
ఇటు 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 పిల్లల్ని పెట్టింది రేష్వి.
అబ్బా
అవి తీయకూడదు. అదిగో చూడు అక్కడ, ఇగో ఇగో. ఓ ఇవా చిన్న చిన్న పిల్లలు. అయ్యో పిల్లలు.
కింద ఏదో ఉంది.
చాలా ఉన్నాయి. ఏ ఒకటి ఏంటి చచ్చిపోయిందా?
స్మెల్ వస్తుందా?
అది ఏంటంటే చచ్చిపోయిందా?
అయ్యే మరి ఫోటో ఫోటో చంపేస్తాయి.
అబ్బబ్బా.
అయ్యో పొడిచేస్తున్నాడు.
సో చూశారు కదండి, ఈ విదేశీ పక్షులన్నీ కూడా సంతానం ఉత్పత్తి కోసం అయితే వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికైతే వస్తాయన్నమాట. సైబేరియా, దక్షిణాఫ్రికా, కెనడా, అమెరికా, అలాస్కా, ఆస్ట్రేలియా లాంటి ఇరవై నాలుగు దేశాల నుంచి అయితే కొత్త కొత్త జాతులు వస్తూనే ఉంటాయంటండి ప్రతి ఏటా ఇక్కడికి. అంతేకాకుండా kolleruలో మొత్తం నూట ఎనభై మూడు రకాల పక్షులు అయితే మనకు కనిపిస్తాయంటండి. అలాగే ఎనభై ఎనిమిది రకాల చేపలు కూడా ఉంటాయంట.
చూడు అయ్యో చిన్న చిన్ని పక్షులు. అది ఎగురుతుంది చూడు ఇప్పుడు. అది
ఏది?
అదిగో అదే రెడీ అవుతుంది. ఏమంటే చూడండి ఫేస్ ఇటు పెట్టింది. ఈ స్తంభమే అదిగో. టూ ఎక్స్ లో పెట్టింది.
అదేంటి?
అది ఉలుక్కుపడింది.
అమ్మో
ఎక్కడ దానికి మేత కావాలేమో వాళ్ళ అమ్మనాడు.
ఇది చేప చెరువు రాజశేఖర టైంలో పుట్టిన చెరువు ఇది.
అది ఎలా ఆవలించిందో.
ఒకప్పుడు చేపల చెరువేనా ఇది? దాన్ని ఇలా చేశారు.
ఎలా చేసి అవుతాయి ఈ పట్టా భూములు అవి.
బాగుందా రేష్వి?
ఇగో ఈ నుంచి యాదగిరి దాకా చేప ఇది మన
ఏమున్నాయి రేషిక కొంగలయ్యి?
అమ్మ తీవా అమ్మ సూపర్ అసలు.
అది చిన్న కింద వెళ్తుంది,
అమ్మ సూపర్ ఉందమ్మా. ఆ పైన చూడది,
ఈదుకుంటూ వెళ్తున్నాయి.
పెద్ద పెద్ద కొంగలు ఉన్నాయి.
అది తీయండి. అదేంటో
అదిగో చూడు, అదిగో. ఏయ్ గట్టి మీద చాలా పెద్ద కొంగ. మనం దిక్కకూడదేమని. మనం ఈ గట్టు మీద దిక్కకూడదా తాత? పొడుస్తాయా?
పడవని ఎగిరిపోతాయి మళ్ళీ వాళ్ళు.
ఓకే. బా ఎన్ని ఉన్నాయో, అది ఎంత ఆవలించిందో.
డాడీ ఆ చెట్టు మీద చూడు ఎన్ని ఉన్నాయి. అరే
చిన్నది ఇదిగో, చిన్న బర్డ్ వాటర్ లో.
ఎక్కడ కనిపించట్లేదు అది నాకు.
అది రాయమ్మా.
బ్రైట్నెస్ పెంచుతుంది. అదిగో మీరు నడుచుకుంటూ వెళ్తుంది బర్డ్.
అయ్యా అంటున్నాను, అది రాలేదు.
ఓకే.
ఈ పక్షులన్నీ కూడా పదమూడు వేల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణం చేసి వస్తాయనైతే అధికారుల అంచనా అండి. అంతేకాకుండా ప్రతి ఏటా ఇక్కడికి వచ్చే పక్షులను లెక్కిస్తూ కొత్త జాతి పక్షులు ఏమైనా వస్తే వాటిని గుర్తిస్తూ ఉంటారంట అధికారులు.
ఏ ఎదరా ఎదరా రమ్య, పాపం అది కదా ఇక్కడ నుంచి బాగా వస్తుంది. నేను కొంచెం స్లోగా వెళ్ళవా? లాంచ్ Launch.
Why not?
ఓకేనా?
ఓకే.
ఈ పక్షులన్నీ కూడా సీజన్లో వస్తే మనకు చాలా బాగా కనిపిస్తాయండి. ఇవన్నీ వచ్చేసరికి మనకు సెప్టెంబర్ అక్టోబర్ అయితే అవుతుందన్నమాట. అప్పుడు గుడ్లు పెట్టి మళ్ళీ పిల్లల్ని అయితే పొదుగుతాయంట. మళ్ళీ సమ్మర్లో వస్తే మనకి ఇన్ని కనిపించవండి, కొన్నే ఉంటాయన్నమాట. మిగిలిన తిరుగు ప్రయాణంలో వెళ్ళిపోతాయి. వీటిల్లో కొన్ని అయితే తిరుగు ప్రయాణంలో వృద్ధాప్యం లేదంటే ఏమన్నా అనారోగ్యంతో ఉన్నవైతే ఇక్కడే ఉండిపోతాయంటండి. మిగిలినవన్నీ కూడా తిరుగు ప్రయాణంలో వెళ్ళిపోతాయి. అంటే వీటిల్లో కొన్ని ఇప్పుడు పుట్టిన పిల్లలు తల్లులు ఉంటాయి కదండి, అవైతే ఇక్కడే ఉంటాయంట. మిగిలినవి కొన్ని last year before last year వచ్చిన పిల్లలు అవి అయితే తిరుగు ప్రయాణంలో సీజన్ టైంకి వెళ్ళిపోతాయంట మళ్ళీని. కానీ సమ్మర్లో వస్తే మనం ఎంత ఎంజాయ్ చేయలేమండి, ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉంటాయి కదా మనకి, సో ఉండలేమన్నమాట. జనవరి ఆర్ ఫిబ్రవరి లోపు వచ్చి ఈ ప్లేస్ అంతా విజిట్ చేస్తే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా kolleruలో వీటి కోసం మట్టి దిబ్బలు, అలాగే కొన్ని రకాల మొక్కల్ని, అలాగే కొన్ని ప్రత్యేకంగా అయితే అభివృద్ధి చేశారంటండి. ఈ పక్షులన్నీ ఉండడానికి కూడా మూడు వందల ఎకరాల్లో ఈ చెరువు అంతా కూడా ఏర్పాటు చేశారు.
పడుకో.
ఓకే.
నడిచి
సో ఇంకా మేమైతే మా బోటింగ్ కంప్లీట్ చేసేసుకుని మేమైతే స్టార్ట్ అయిపోతున్నామండి ఇంటికి. సో ఈ వీకెండ్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మీలో ఎవరైనా ఇప్పటివరకు విజిట్ చేయకపోతే ఒక్కసారి గూగుల్ మ్యాప్స్ పెట్టేసుకుని ఆటపాక విలేజ్కి అయితే వచ్చేయండి. ఎవరన్నా కొల్లేరు పెద్దింట్లమ్మ టెంపుల్ కూడా విజిట్ చేయకపోతే ఇక్కడ నుంచి టెంపుల్కి కూడా వెళ్ళొచ్చు అనమాట. సో అది కూడా విజిట్ చేయొచ్చు, లేదా టెంపుల్ని విజిట్ చేసేసి ఈ ప్లేస్కైనా వచ్చేయండి. మనకున్న ఈ బిజీ షెడ్యూల్స్లో అప్పుడప్పుడు అన్నా కొంచెం నేచర్కి దగ్గరగా వెళ్ళాలండి, లేదంటే స్ట్రెస్ అయిపోతాము. సో ఖచ్చితంగా ఈ వీకెండ్ అయితే మీ పిల్లల్ని ఫ్యామిలీని తీసుకుని ఈ ప్లేస్ని విజిట్ చేసేయండి, మంచిగా ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ ప్లేస్కి వచ్చుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, మీకు ఎలా అనిపించిందో నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతున్నామండి. సో మీకు కనుక మన వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. అలాగే మన ఛానల్లో ఇంకొన్ని కొత్త కొత్త వీడియోస్ కూడా వస్తాయి. So please subscribe for more videos. Thank you all.
Please subscribe Godavari family.